హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మనము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆహా నోటిఫికేషన్ ఏహెచ్ఏకి సంబంధించి మనకి రిలీజ్ చేశారు. మన హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా మన ఏపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. రీసెంట్లీ మనం చాలామంది అయితే పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా రాస్తున్నాము. ఓకేనా? అయితే గాయస్, చాలా అవకతవకలు జరిగాయని కూడా అభ్యర్థులు తెలియజేసుకున్నారు. ఎనీవే, ఇవన్నీ కారణాల దృష్ట్యా వచ్చేసి అవన్నీ పక్కన పెట్టేస్తే డైరెక్ట్లీ మనకు వచ్చేసి ఇప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఎవరైనా రాసుకోవచ్చు, మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే చాలండి. ఓకేనా? కాబట్టి దానికి సంబంధించి టోటల్ డీటెయిల్స్ అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకే, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఇంకా ఎవరైతే చేసుకోలేదు. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. అప్లికేషన్స్ అనేటటువంటివి ఇన్వైటెడ్ అయితే చేస్తున్నారు, తీసుకుంటున్నారండి ఎలిజిబుల్ క్యాండిడేట్స్. ఓకేనా? For filling up of the post of farm attendant cum labour at regional fodder station Hyderabad, government of India సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఫిషరీస్ సంబంధించి animal husbandry and dairying department సంబంధించినటువంటి యానిమల్ హస్బెండరీ డైరింగ్ సంబంధించిన డైరీకి సంబంధించి. ఓకే రైట్ గైస్, ఇక్కడ మనం చూసుకున్న స్టార్టింగ్ వచ్చిన మనకి 18,000 రూపాయల నుంచి 56,900 రూపాయల వరకు మనకి పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే గైస్, పోస్టులు మనం చూసుకున్న నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి కేవలం 5 మాత్రమే ఉన్నాయి. ఓకేనా? మనకి ఏ విధంగా రిక్రూట్ చేసుకుంటారంటే త్రూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఉంటుందండి. ఫార్మ్ అటెండెంట్ కమ్ లేబర్ సంబంధించి general central service group C non gazetted non ministerial. ఓకేనా? కేటగిరీ వచ్చేసి అన్రిజర్వ్డ్ సంబంధించి యూఆర్ పరంగా 3 పోస్టులు ఉన్నాయి. అదర్ బ్యాక్వర్డ్ ఓబీసీకి సంబంధించి ఒక post, EWS economically weaker section సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా recruitment for applying for the post of farm attendant cum labour సంబంధించి జిఎస్ఎన్ నెంబర్ వచ్చేసి 200, డేట్ వచ్చేసి 12/11/2023 ఎత్తిచ్చున్నారు. ఓకే, ఏజ్ లిమిట్ మనం చూసుకున్నట్లయితే బిట్వీన్ 18 to 20 years, 27 years అయితే ఉండాలి. Relaxable up to 40 years for departmental candidates. Okay, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గాయస్, మనకి రీసెంట్లీ వచ్చేసి హెడ్ ఆఫీస్ సంబంధించి కూడా ఇలా ఏమైనా కూడా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే matriculation or equivalent pass from a recognised board institution. ఓకేనా? 1 year experience in farming activities in a repute institute or farm. Okay, note 1 qualification అనేటువంటి అభ్యర్థులకు సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించిన అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ టోటల్లీ మెన్షన్ చేస్తున్నారు గాయస్. మొత్తం పీరియడ్ ఆఫ్ ప్రొబిషన్ వచ్చేసి 2 years అయితే ఉంటుంది. ఓకేనా?
క్వాలిఫికేషన్ కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులు త్వరగా అప్లై అయితే చేసుకోండి గాయస్. ఇక్కడ మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు. As per the age relaxation కూడా ఉంటుంది అభ్యర్థులకి, వాళ్ళ యొక్క క్యాస్ట్ పరంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా చేస్తారు. ఓకే, కాబట్టి అప్లై అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఏపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఆ డౌట్ని మన కామెంట్స్ చేసి తెలియజేయండి. ఓకేనా? డైరెక్ట్గా మీరు ఇక్కడ మీకు ఇంగ్లీష్ మరియు హిందీలో రెండు లాంగ్వేజెస్లో మనకి ఇక్కడ ఈ యొక్క పీడిఎఫ్ అయితే మనకి అవైలబుల్ అయితే ఉంది వెబ్సైట్లో. ఓకే, మీరు వెబ్సైట్లో కేవలం Government of India Ministry of FAHD department, ఓకేనా, డిపార్ట్మెంట్ ఆఫ్ AHD Hyderabad Telangana అని చెప్పి మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. అందులోనే మీకు ఇక్కడ ఈమెయిల్ కూడా ఇచ్చున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు, డైరెక్టర్ RFSHYD, ఓకేనా, @gmailgovernment.com.in వెబ్సైట్లో వెళ్ళినట్టయితే కూడా మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అయితే ఉంటుంది. ఈ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు గాయస్. ఓకేనా? ఈ విధంగా 100% పక్కా ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you guys.